ఓం నమ శివాయ అందరికీ నమస్కారం ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం ప్లేట్లు వస్తువులు తీసుకుంటే మీకు జరిగేది ఇదే సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు చాలామంది స్టీల్ ప్లేట్స్ లేదా స్టీల్ బాక్స్ ఇస్తూ ఉంటారు మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చా తీసుకుంటే ఏమైనా అదృష్టం జరుగుతుందా ఇలా ఇచ్చిన వస్తువులలో భోజనం చేయవచ్చా ఈ వస్తువులను నివేదనలకు శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలామందికి సందేహం వస్తుంది ఈ సందేహాలు అన్నింటికి సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సాధారణంగా ఎవరైనా మరణిస్తే పదకొండు లేదా పదమూడు రోజులకు అన్న సంతర్పణ చేస్తారు అంటే చుట్టాలు బంధువులు చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు వీటిని దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా చాలా భయపడిపోతూ ఉంటారు చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు కానీ ఇదంతా అపోహ మాత్రమే ఇలాంటి మాటలు అస్సలు నమ్మకూడదు దినం భోజనానికి వెళితే చాలా మంచిది అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నారో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది దినం భోజనాలకు పితృదేవత ప్రసాదం అని ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాలలో చెప్తారు కాబట్టి ఈ భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి అంతేకాదు ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది దానివల్ల తన పాపం కూడా తగ్గిపోతుంది కాబట్టి చనిపోయిన పదకొండు లేదా పదమూడు రోజులలో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ భోజనాలు చేయవచ్చు దానివలన ఎటువంటి కీడు జరగదు చాలా మంచిది ఇక ఇలా దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి జా జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతారు చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్స్ లేదా బాక్సులు లేదా డబ్బాలు పంచుతూ ఉంటారు వాటిపై చనిపోయిన వారి పేరు కూడా మరియు చనిపోయిన తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరికీ పంచుతూ ఉంటారు వీటిని బహుమతి అని భావించకూడదు బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి అయితే ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలా లేదా తీసుకోకూడదా అనే సందేహం ఉంటుంది కొంతమంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువును తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడిపోతూ ఉంటారు కానీ అలాంటి విషయాలు ఏమీ అవసరం లేదు నిస్సందేహంగా తీసుకోవచ్చు ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు ఎందుకంటే ఈ జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా పుణ్యకార్యాల్లో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది కనుక అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు జ్ఞాపకార్థం వస్తువులను తీసుకోవచ్చు ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉన్నారు ఇది చాలా తప్పు స్టీల్ ఎప్పుడూ దానంగా ఇవ్వకూడదు వాటికి బదులుగా ఏదైనా చిన్న రాగి వస్తువును కానీ లేదా చిన్న ఇత్తడి వస్తువును కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వండి వీలైనంత వరకు స్టీలు వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే స్థోమత లేదు అని అనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద ఎవరికైనా పేదవారికి బట్టలు కానీ స్వీట్స్ కానీ లాంటివి దానం చేసినా సరిపోతుంది ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువుల విషయంలో ఏం భయపడాల్సిన అవసరం లేదు ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాన్ని కూడా వివరంగా తెలుసుకుందాం చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు మరికొంతమంది గుమ్మం దగ్గర పెడతారు ఇంకొంతమంది బెడ్రూమ్స్లో కూడా పెడుతూ ఉంటారు నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం దేవునితో సమానం అని చెప్పి పెద్దల ఫోటోలు తీసుకొని వెళ్ళి దేవుడి మందిరంలో పెట్టకూడదు కొంతమంది అలా పెడతారు కొంతమంది దేవుడి ఫోటోలు అయినా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలు అయినా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం పెద్దల ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ పెడితే వారి ఆగ్రహానికి గురవుతాము తరువాత ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే ఏ గదిలో అయినా సరే దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి అలా అని పూజ గదిలో మాత్రం పెట్టకూడదు దక్షిణం మాత్రమే పెట్టాలి దక్షిణం యమస్థానం కనుక కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది దక్షిణం మాత్రమే కాలం చేసిన పెద్దల ఫోటోలను పెట్టాలి పెట్టి అలా వదిలేయకూడదు పెద్దల ఫోటోలు అప్పుడప్పుడు తుడుస్తూ బొట్టు పెడుతూ మాల వేస్తూ ఉండాలి ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి ఇలా చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దల యొక్క పెద్దల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతాయి లేదంటే అన్నీ ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడూ దీవిస్తూ ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఈ విధంగా చేసుకోవాలి ఎవరింట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదు అని బాధపడుతూ ఉన్నారో ఇబ్బందులు పడుతున్నారో ఖచ్చితంగా వారు ఈ నియమాలను పాటించండి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి